హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి లవ్ రీడింగ్ అండి. ఈరోజు రీడింగ్లో మీ గురించి అలానే ఈ థర్డ్ పార్టీ వారి గురించి మీ person మనసులో ఉద్దేశాలు, ఈరోజు మీ person మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఈ థర్డ్ పార్టీ వారి గురించి ఏమనుకుంటున్నారు, అండ్ మీ విషయంలో వీరికి ఏమైనా నిర్ణయాలు ఉన్నాయా, అంటే మీతో మాట్లాడిన వారు ఉంటే మాట్లాడే అవకాశం ఉందా, మీకు దూరమైన వారు వారి నుండి ఏమైనా కాంటాక్ట్ వస్తుందా, అండ్ మీతో నెగిటివ్గా మాట్లాడేవారు పాజిటివ్గా మారే అవకాశం ఉందా, ఈరోజు ఈ రీడింగ్లో మీకు సమాధానాలు అయితే దొరుకుతాయండి. అలానే థర్డ్ పార్టీ వారి విషయంలో మీ person ప్రవర్తన కానీ వారితో ఎలాంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ ఇస్తానండి. ముందుగా ఈ ఎనర్జీస్ అన్నవి షఫల్స్ చేస్తాను. షఫల్స్ చేసినాక 2 ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తాను. బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీ ఏమో మీ గురించి, టాప్ డెక్ వచ్చేసి థర్డ్ పార్టీ వారి గురించి ఎనర్జీస్ అయితే తీస్తాను. అంటే మీ person మనసులో మీ గురించి అలానే ఈ థర్డ్ పార్టీ వారి గురించి ఎనర్జీస్ అయితే చూద్దాం. ఈ రీడింగ్ అన్నది వైఫ్ అండ్ హస్బెండ్ వారు కూడా చూడవచ్చు, లవర్స్ కూడా చూడొచ్చండి. మీకు ఈ రీడింగ్ రిజనేట్ అయితేనే తీసుకోండి. ఇదిగోండి కార్డ్స్, బాటము టాప్ డెక్స్ కూడా చూపిస్తున్నాను ఏ విధంగా ఉన్నాయో. ఇవి షఫల్స్ చేస్తాను. షఫల్స్ చేసి 2 ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తాను. ఇటు సైడ్ ఏమో మీ గురించి, ఇటు సైడ్ ఏమో థర్డ్ పార్టీ వారి గురించి. యూనివర్స్ చూసే వ్యూవర్స్ గురించి అలానే ఈ థర్డ్ పార్టీ వారి గురించి వారి person ఏమనుకుంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారు, ప్రజెంట్ ఈ ఎనర్జీ ఏ విధంగా ఉందో సమాధానాలు ఇవ్వగలరు. యూనివర్స్ చూసే వ్యూవర్స్ గురించి వారి person ఎనర్జీ ఏ విధంగా ఉంది, పాజిటివా నెగిటివా, పాజిటివా నెగిటివా. మీ గురించి క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అయితే వచ్చిందండి. ఈ టాప్ డెక్ వచ్చి జస్టిస్ అయితే వచ్చింది. అండ్ క్లారిఫికేషన్ కూడా తీద్దాం. ఇది కూడా సేమ్ క్లారిఫికేషన్ తీద్దామండి, మీకు ఇంకా క్లియర్గా అర్థం అవ్వటానికి. ఇలా ఉన్నాయి కదా, ఈ డెక్ కూడా చూపిస్తాను. అంటే షఫల్స్ చేసే విధానం డెక్స్ తీసి చూడాలి కదా మీకు యాక్యురేట్ రీడింగ్ ఇవ్వడానికండి. Universe clarification please. Judgement card వచ్చింది. మీకు కూడా అంతేనండి. Bottom of deck energies clarification, top deck ఏమో క్లారిఫికేషన్ థర్డ్ పార్టీ వారి గురించి. Universe clarification please. 1 మీ గురించి చూసారా కార్డు ఎలా వచ్చిందో? మీ గురించేనండి, చాలా మంచిగా ఆలోచిస్తున్నారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. ఇది కర్మ సంబంధించి, ఇది కర్మ సంబంధించి చెప్తుంది. అన్ఎక్స్పెక్టెడ్ కార్డు కదా ఇది. మీ గురించి ఏమనుకుంటున్నారంటే మీ గురించి అయితే ఆలోచిస్తున్నారండి. ఈ ఆలోచనలు పాజిటివ్గా ఉన్నాయా నెగిటివ్గా ఉన్నాయంటే వారి మనసులో మిమ్మల్ని బంగారం అంటున్నారు. మీరు వారికి దొరకడమే అదృష్టంగా భావిస్తున్నారు. ఎలా ఉన్నారు అంటే మిమ్మల్ని తలుచుకుని వారు మురిసిపోతున్నారనమాట. అంటే మీ గురించి వారి మనసులో ఎక్కువ మాట్లాడుకుంటున్నారు. మీ ప్రతి మాట వారికి సంతోషాన్ని ఇస్తుంది. మీ రూపం వారికి ఒక హీల్ అండి. మీ ఫేస్లో స్మైల్ చూసినా, మీరు బాధపడినా వారి ఎమోషన్ అవ్వటం, మీ స్మైల్ చూస్తే వారికి స్మైల్ రావటం. అంటే ఇంత పాజిటివ్ ఎనర్జీస్ ఇప్పుడు మీ గురించి ఏమనుకుంటున్నారంటే మీ person మీతో కలుసున్నా కలిసి లేకపోయినా సరే మీ person ఈరోజు మీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు, అనుకుంటున్నారు కూడా. వారి కంటికి కనిపించే ప్రతి సిచ్యువేషన్కి మిమ్మల్ని రిలేటెడ్గా తీసుకోవటం. అంటే ఇప్పుడు ఏదైనా వస్తువు చూసారనుకోండి, అది మీకు ఇష్టం. ఒక ఫుడ్ చూసారనుకోండి, అది మీకు ఇష్టం అని వారి మనసులో అనుకోవటం. ఏదైనా షాపింగ్ వెళ్ళినప్పుడు ఏదైనా డ్రెస్ చూసినా సరే అది మీకు బాగుంటుందని, అండ్ ఎవరు చూసినా మీలా నడుస్తున్నారని, మీలా నవ్వుతున్నారని, మీలా మాట్లాడుతున్నారని ఇలా ప్రతిదీ తలుచుకుంటూనే ఉన్నారు. అంటే వారు ఎక్కడికి వెళ్ళినా మీ మాటలు గుర్తొస్తున్నాయి, మీలా ప్రతి ఒక్కరూ కనిపిస్తున్నారు. అంటే ఇప్పుడు ఈరోజు మీ person వచ్చేసి పాజిటివ్ ఎనర్జీస్లో అయితే ఉన్నారండి. ఏదైనా సరే ఒకరికి రిలేటెడ్గా తీసుకుని మీరు వారికి అందంగా కనిపిస్తున్నారు, వారికి మీలాంటి వారు దొరకడం అదృష్టంగా భావిస్తున్నారు, మీలాంటి మంచివారు మనసున్నవారు అంటే మీరు కూడా వారికి అంత రెస్పెక్ట్ ఇస్తారు, అంత ప్రేమిస్తారు, మీరు కూడా వారి గురించి ఆలోచిస్తారు అన్నట్టు మీ person అయితే మీ గురించి ఇలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, అనుకుంటున్నారు కూడా. ఈరోజు మీ person మనసులో మాటలు అయితే చాలా బాగున్నాయండి. చూడండి, ఈ ఎనర్జీస్ కూడా బ్లూ ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. అంటే అంత మంచి ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి మీ person మనసులో. నాకు ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో కూడా తెలియట్లేదు మాటల్లో. మీ person మీతో మీ గురించి చెప్పకపోయినా సరే వారి మనసులో మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు, గౌరవిస్తున్నారు, బంగారం అని ఫీల్ అవుతున్నారు. మీరు వారికి లక్కీ పర్సన్లా ఫీల్ అవుతున్నారు. అంటే ఈరోజు మార్నింగ్ లేవగానే మీ ఫేస్ చూడడం అనుకొని ఏదైనా పనులు అవ్వడం కానీ, సంథింగ్ ఈరోజైతే గుడ్ డేగా కూడా ఫీల్ అవుతున్నారండి మీ person. ఈ రోజంతా చాలా హ్యాపీగా ఉన్నారు. మీరు డ్రీమ్స్లో రావటం కానీ మీ గురించి తలుచుకుని ఇంతలా హ్యాపీ ఫీల్ అవుతున్నారంటే వారు లేచిన వేళ విశేషం మంచిగా అయితే అయింది, మంచిగా ఉందండి. అందుకనే ఈరోజు మీరు ఎదురు రావటం కానీ, మీ ఫేస్ చూడడం కానీ, లేదంటే మీరు పెట్టిన మెసేజ్ చూడడం, ఏదైనా సరే మీ వైపు వచ్చింది ఏదైనా సరే అది పాజిటివ్గా ఈరోజు ఏదైనా సరే మీ person మీ వల్ల రోజైతే చాలా హ్యాపీగా గడిచింది. అనుకోని పని జరగటం, ఏదో ఒక గుడ్ న్యూస్ వినటం, ఒక మంచి విషయం వినటం కానీ, ఒక మంచి జరగడం కానీ అది మీ వల్లనే జరిగింది. ఈ రకంగా ఎనర్జీస్ అయితే రావటం అయితే జరిగింది. ఇక్కడ థర్డ్ పార్టీ వారి గురించి ఏమనుకుంటున్నారంటే కర్మ అండి, కర్మకి కర్మ అన్నమాట. ఇప్పుడు మీ person వీరితో మంచిగా ఉంటే ఆ మంచే వెనక్కి తిరిగి వస్తుంది. కానీ ఇక్కడ లీగల్ ఇష్యూస్ జరుగుతున్నాయి. ఈ థర్డ్ పార్టీ వారి విషయంలో లీగల్ ఇష్యూస్ కనిపిస్తున్నాయి. అండ్ అలానే అది డబ్బు సంబంధించి కావచ్చు, రిలేషన్షిప్ గురించి కావచ్చు, ఏదైనా సమస్యలు అయితే కావచ్చండి. ప్రజెంట్ ఈ థర్డ్ పార్టీ వారితోటి సమస్యలు అయితే ఎదుర్కొంటున్నారు. అవి ఈ సమస్యలు దూరం అవ్వటానికి ఎన్నో ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. మీ పర్సన్కి కొన్ని వారికి తెలియక చేయొచ్చండి, తెలియక మాట్లాడొచ్చు, అనుకోకుండా వారి మాటలు నమ్మచ్చు, వారిని నమ్మి ఏదైనా డబ్బు ఇవ్వటం కానీ, ఏదైనా మాటలు షేర్ చేసుకోవడం కానీ, ఒక రిలేషన్షిప్లో వెళ్ళడం కానీ, మ్యారేజ్ విషయంలో కానీ, ఇక్కడ ఏంటంటే ఈ థర్డ్ పార్టీ వారి విషయంలో లీగల్ ఇష్యూస్ అయితే నడుస్తున్నాయి. మీ person present karma situation face చేస్తున్నారండి. ఇక్కడ ఏంటంటే మీ గురించి ఈ రోజంతా ఇలా ఉన్నారు కదా, ఈ థర్డ్ పార్టీ వారి విషయంలో అయితే జస్టిస్ ఏంటంటే కర్మ సంబంధించి, మ్యారేజ్ సంబంధించి కూడా కనిపిస్తుంది. అండ్ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఏంటంటే వీరిని ఎంత నమ్మారో, ఎంత ఇష్టపడ్డారో ఆ నమ్మకం తగ్గుతుంది, ఆ ఇష్టం కూడా తగ్గుతూ వస్తుందండి. వ్యామోహమైన వ్యసనమైన దూరం అవుతుందన్నమాట. అంటే ఈ థర్డ్ పార్టీ వారితోటి ఒక రెస్పెక్ట్ అయినా, ఇష్టమైన, ప్రేమైన, నమ్మకమైన ప్రతిదీ తగ్గుతూ వస్తుంది. అంటే వీరికి వీరికి మధ్యన ఏవో మనస్పర్ధలు ఉన్నాయండి. దూరం పెరుగుతున్నారు, మాటలు తగ్గుతున్నాయి, ఒకరి మీద ఒకరు నమ్మకం కోల్పోవటం. అంటే సిచ్యువేషన్ ఏంటంటే మీ person మీతో మనసులో అయితే కొంచెం నిజాయితీగానే ఉన్నారు, కానీ వారు చేసే చేష్టలో మాత్రం వారు ఆలోచనలు చేసిందండి. అంటే కంటికి కనిపించేదంతా ఆలోచనల రూపంలోకి వెళ్ళిపోయి వారి ఇష్టం వచ్చినట్టు ఏ దారి అంటే ఆ దారి, ఎవరిని నమ్మటం అంటే వారిని నమ్మటం, ఎవరేం చేస్తే అదే చేయటం, ఏళ్ళ మీద పనులు అనమాట. అలాంటి పనులు చేయటం అలా చేశారు. మీ విషయం వదిలేయండి. ఇప్పుడు థర్డ్ పార్టీ వారి విషయంలో ఏం ఫేస్ చేస్తున్నారంటే కర్మ ఫేస్ చేయడం అనమాట. ఏదైనా సరే ఒకరి మాట చెప్పడం కానీ అండ్ ఏదైనా ఒక పెళ్లి విషయంలో కూడా మీ person అనుకోని నిర్ణయం వల్ల ఇప్పుడు లీగల్ ఇష్యూ అన్నది ఫేస్ చేస్తున్నారు. ఈ ఎనర్జీస్ ఎవరైతే రిలేటెడ్గా తీసుకుంటారో ఆ విధంగా తీసుకోండి, మీకు రిజనేట్ అయితేనే. అండ్ ఇంకోటి ఏంటంటే కొన్ని డబ్బు విషయంలో కూడా ఏదో డిస్కషన్ సమస్యలు అయితే కనిపిస్తున్నాయి. ఆస్తుల విషయంలో కూడా ఇప్పుడు ఈ థర్డ్ పార్టీ వారితోటి ఒక రిలేషన్ అయినా సరే, ఒక బాండింగ్ అయినా సరే, ఫ్రెండ్షిప్ అయినా సరే మీ person కి వీరికి దూరం అయితే పెరుగుతుందండి. అంటే ఇప్పటి వరకు వీరితో ఎంతో మంచిగా ఉన్నవాళ్ళు కొంచెం నెగిటివ్గా మారిపోతుందనమాట. మనస్పర్ధలు అయితే వస్తున్నాయి ఈరోజు ఎనర్జీస్. అంటే ఇప్పుడు మీ person లైఫ్ సిచ్యువేషన్ అయితే ఈ విధంగా ఉన్నాయి. వీరి గురించి కూడా అంత పాజిటివ్గా అయితే అనుకోవట్లేదండి. బాటమ్ ఆఫ్ డెక్ కూడా చూద్దాం ఎలా ఉందో. అదిగోండి, ఈ డబ్బు విషయం ఏదో సంథింగ్ ఏదో జరుగుతుంది. మీ person కి అవతల వారు ఏమైనా ఆర్థికంగా హెల్ప్ చేసినా మీ person ఈ విషయంలో మోసపోయారు. అంటే అవతల వారు ఒక రూపాయి ఇచ్చి 10 రూపాయలు లాక్కునే రకం అండి. మీ person ఏమో వారిలో మంచితనం చూసి ప్రతిదీ ఇంకా వారికి ఇంపార్టెన్స్ ఇవ్వడం, అంత నమ్మకం పెట్టుకోవడం అయితే అయింది. ఎప్పుడు కూడా మంచి మంచిగా ఉంటుంది. ఏదైనా కొంచెం డిఫరెన్సెస్ వస్తే వాళ్ళ నిజ స్వరూపాలు తెలుస్తున్నట్టు మీ person అనుకుంటున్నారు. ఈ థర్డ్ పార్టీ వారు ఒక మనీ మైండెడ్ person అని మీ person పడి ఈర్ష్య పడుతున్నారని మీ person అయితే అనుకుంటున్నారు. అంత ఈర్ష్య ద్వేషం అయితే ఈ థర్డ్ పార్టీ వాళ్ళు అయితే ఉన్నదండి. సో మీ person అయితే ఇలా అనుకుంటున్నారు. ఈ ఎనర్జీ ఇప్పుడు స్టక్ అవుతుందండి, అంటే చెక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మీ person మీ గురించి వారి ఆలోచనలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు, అలానే థర్డ్ పార్టీ వారి గురించి ఈ వీరి విషయంలో జరగబోయే సంఘటనలు ఇవి షఫర్స్ చేస్తున్నానండి. షఫర్స్ చేసి బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీస్ అయితే ఈ విధంగా ఉన్నాయి. యూనివర్స్ చూసే వ్యూవర్స్ గురించి వారి person ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, నిర్ణయాలు ఏమి ఉండిపోతున్నాయో తెలియచేయగలరు. 3 4 5. జడ్జిమెంట్ ఎనర్జీస్ కార్డ్ అయితే వచ్చింది బాటమ్ ఆఫ్ డెక్. ఇదిగోండి, అంటే మధ్యలో తీస్తాను కార్డ్స్. మీ గురించి లవర్స్ వచ్చింది and 4 of pentacles, Three of Wands. Clarification energies cards కూడా తీస్తానండి. అలానే ఈ థర్డ్ పార్టీ వారి గురించి కూడా ఎనర్జీస్ అయితే తీద్దాం. యూనివర్స్, థర్డ్ పార్టీ వారి గురించి క్లారిఫికేషన్ ప్లీజ్. థర్డ్ పార్టీ వారి గురించి clarification please. Three of Pentacles. Discussion ఏదో జరుగుతుందండి. Seven of Wands, Three of Pentacles. అది వీటితోటి డిస్కషన్ ఏదో జరుగుతుంది, ఆర్గ్యుమెంట్ జరుగుతుందండి. అండ్ మధ్యలో కార్డ్స్ అయితే తీస్తాను. Two of Wands, Ten of Swords and Seven of Pentacles. ఇదిగోండి సిచ్యువేషన్స్ అయితే ఇలా కనిపిస్తున్నాయి. మరి క్లారిఫికేషన్ కూడా తీద్దాం. Universe clarification please. Bottom of deck energies అయితే ఈ విధంగా ఉన్నాయి. Universe clarification please. మొదటగా మీకు సంబంధించిన 4 ఎనర్జీస్ కార్డ్స్కి 4 క్లారిఫికేషన్ ఎనర్జీస్ తీసేస్తానండి. నెక్స్ట్ థర్డ్ పార్టీ వారి గురించి తీస్తాను. యూనివర్స్, చూసే వ్యూవర్స్ గురించి వారి person ఆలోచనలో వీరి గురించి ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు తెలియచేయగలరు. మంచి కార్డు వచ్చింది. ఏస్ ఆఫ్ పెంటికల్స్ అండ్ మధ్యలో తీస్తాను cards. Page of Pentacles and Temperance. ఇది మీకు సంబంధించిన ఎనర్జీస్ కార్డ్ అయితే ఈ విధంగా వచ్చాయి. ముందు మీ రీడింగ్ చేసేసాక థర్డ్ పార్టీ వారి గురించి అయితే చూద్దామండి. ఇది క్లారిఫికేషన్. చెప్పాను కదా, మీ గురించి అయితే ఆలోచనలు అయితే మీ person చాలా అంటే చాలా మారారండి. మిమ్మల్ని చూసి నేర్చుకున్నారు, మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకున్నారు, మీ మాటలు నేర్చుకున్నారు, మీరు ఇచ్చిన పద్ధతులు, అంటే మీరు ఎటువంటి పద్ధతిలో వెళ్ళాలి అని మీరైతే ఏం కోరుకున్నారో అటువంటి పద్ధతి అయితే నేర్చుకున్నారు. ఒక మంచితనానికి ఇప్పుడు ఒక చెడు వైపు వెళ్తే లైఫ్ ఎలా ఉంటుంది, ఇలా ప్రతిదీ నేర్చుకోవడం అయితే జరిగిందండి. మీరు చెప్పిన మాటలో నిజాయితీగా వారికి అనిపిస్తుంది. వారి ఆలోచనలో కూడా మీరు వారికి రైట్ పర్సన్లా అనిపిస్తున్నారు. వారి లైఫ్ని గైడ్ చేశారండి. మీరు మీ పర్సన్తో ఉన్నా దూరంగా ఉన్నా సరే. అందుకే మీ person ఇప్పుడు మీకు దూరంగా ఉన్నారండి. ప్రజెంట్ ఈ ఎనర్జీస్ ఏంటి అంటే దూరమైన వారు అంటే మనస్పర్ధల వల్ల మీరు ఎంత చెప్పినా మిమ్మల్ని కాదనుకున్న వారి నుండి అనుకోకుండా కాంటాక్ట్ అయితే వస్తుందండి. ఒక ఆఫర్ అయితే ఇవ్వబోతున్నారు. ఆఫర్ అంటే మీరు హ్యాపీగా ఫీల్ అయ్యేదన్నమాట. అది లవ్ ఆఫర్ కావచ్చు, మ్యారేజ్ ఆఫర్ కావచ్చు, రీయూనియన్ ఆఫర్ కావచ్చు. వారి నుండి మీరు గుడ్ న్యూస్ అయితే ఎక్స్పెక్ట్ చేయవచ్చు. జడ్జ్మెంట్ ఎనర్జీస్ కార్డ్ ఏంటంటే మీ మధ్యన ఉన్న మనస్పర్ధలు అవి ఒక లవ్ రూపంలో కన్వర్ట్ అయింది. అంటే మీకు మిమ్మల్ని ఇష్టపడుతున్నారు కాబట్టి మీకు నచ్చేటట్టు ఉంటున్నారు. వారి మనసులో మీ మీద అన్కండిషనల్ లవ్ అయితే కనిపిస్తుంది. The lovers కార్డ్కి పేజ్ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే మీ ప్రేమని దక్కించుకోవాలన్నా అంటే వారి ఇప్పుడు మీ పర్సన్ని అన్కండిషనల్గా లవ్ చేశారు, కానీ మీ person మనసులో ఇప్పటి వరకు మీ మీద ఎఫెక్షన్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మీరు కోరుకున్నదే జరగబోతుందండి. మీ person మాటలోని వారి మీ మీద ప్రేమను చూపిస్తున్నారు, మీకు అనుకోని గిఫ్ట్ ఇవ్వబోతున్నారు. అది మాటల్లో కావచ్చు, అంటే లవ్ ప్రపోజల్గా కావచ్చు, ఒక మ్యారేజ్ ప్రపోజల్ కావచ్చు, లేదంటే ఏదైనా గిఫ్ట్ మీకు ఇష్టమైంది ఏదైనా ఇవ్వచ్చండి. అలాంటి ఒక విషయం అయితే ఉండబోతుంది. అంటే ఇప్పుడు మీ person ఆలోచనలో మీకు గిఫ్ట్ ఇవ్వాలని అనుకుంటున్నారు, అండ్ మీ person ఆలోచనలో మీతో కాంటాక్ట్ రావాలి అన్నట్టే కూడా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఈ ఎనర్జీస్ కార్డ్ మీ పర్సన్కి మీ మీద పొసెసివ్ ఫీలింగ్ ఉందండి. ఏ విధంగా ఏంటంటే రెండు రకాలుగా ఆలోచిస్తున్నారు. మీరు కోప్పడితే వారికి మాటలు తలుచుకున్నమాట. మీరు మాట్లాడినా మాట్లాడకపోయినా, అలాంటి మాట్లాడకపోయినా వారు అనేసుకుంటున్నారు ప్రతిదీ. బ్యాలెన్స్ చేస్తున్నారన్నమాట. మీతో ఎలా మాట్లాడాలి, ఇప్పుడు మీరు నమ్మకం కోల్పోవచ్చండి. మీ person చెప్పే మాటలు నమ్మచ్చా నమ్మకపోవచ్చా అని మీరు కూడా అనుకుంటారు. కానీ మీ person మీతో మాట్లాడాలి, కానీ ఎలా మాట్లాడాలి? మీరు ఎవరితోనైనా మాట్లాడితే అది పొసెసివ్గా ఫీల్ అవుతున్నారు. ఒక ఎమోషన్ అండి. మీ person మీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. మేల్ అయితే మీతో ఎలా మాట్లాడే ఆ టెన్షన్లో కూడా ఆల్కహాలిక్ తీసుకున్నట్టు అనిపిస్తుంది. అంత పొసెసివ్నెస్ అయితే కనిపిస్తుంది. అలానే మీ person ఫీమేల్ అయితే ఈర్ష్య పడిపోతున్నారండి. మీరు వారి కళ్ళకి అందంగా కనిపిస్తున్నారు. మీతో ఎవరున్నా వారికి మీరు నవ్వుతున్నా, వేరే వారితో నవ్వుతున్నా సరే ఒక పాజిటివ్ ఫీలింగ్ అనమాట. అంటే ఉడుకుమూతనం అంటారు కదా, అలాంటి ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. కాంప్రమైజ్ అయిపోతున్నారు మీతోటి. వారికి తెలియకుండా వారి ఎమోషన్స్ ఎలా ఉన్నాయంటే మీ వైపు వచ్చేస్తున్నాయి. ఒక అది ఆ ఇష్టం ఎలా ఉంది అంటే ఒక పొసెసివ్ ఫీలింగ్లో అయితే అనిపిస్తుంది. వారి ఆలోచనలో మీ గురించి ఎంత తలుచుకుంటున్నారంటే మీతో వారు ఉన్నట్టు అండ్ మీరు వారిని పట్టించుకోనట్టు అలా ఫీల్ అవుతున్నారనమాట. అండ్ నెక్స్ట్ 3 ఆఫ్ హ్యాండ్స్ ఏంటంటే ఇప్పుడు మీ person మీ గురించి చాలా అంటే చాలా ఆలోచిస్తున్నారండి. ఇప్పుడు వారి ఎనర్జీస్, ఇప్పుడు మీ person ఎనర్జీస్ ఏంటంటే స్టక్ ఎనర్జీ అనమాట. మీతో ఏదో చెప్పాలి అనుకుంటున్నారు, మీతో లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారు. మరి వారు మిమ్మల్ని అంటే మీరంటే ఇష్టపడచ్చు, మీతో జీవితం కోరుకోవచ్చు, కానీ ఒక విధమైన భయం అండి. ఇప్పుడు తీసుకునే నిర్ణయంలో ఎవరైనా అడ్డు చెప్తారా? ఇప్పుడు మీ వైపు ఆలోచిస్తున్నారు, మీ person వైపు కూడా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు రీయూనియన్ అవ్వటం కరెక్టేనా? మీతో మాట్లాడడం కరెక్టేనా? మీరు ఇప్పుడు ఎంతో ప్రయత్నం చేశారండి రాజీకి మీరు చాలా బ్రతిమలాడటం కానీ, అండ్ వారి గురించి ఇప్పటి వరకు వెయిట్ చేయడం కానీ, వీళ్ళు ఎంత మూర్ఖత్వంగా ఉండి ఉండుంటారు, మిమ్మల్ని ఒక స్టక్ ఎనర్జీలో ఉండొచ్చండి. ఇప్పుడు మీ person మీతో లైఫ్ కావాలి అన్న ఒక లాంగ్ టర్మ్ ప్లాన్ చేయటం అనమాట. అంటే జీవితాన్ని ఊహించుకుంటున్నారు, ఆ జీవితంలోకి మళ్ళీ తిరిగి రావాలి. మీతోటి ప్రజెంట్ ఎనర్జీస్ ఎవరైతే చూస్తున్నారో 3 ఇయర్స్ బ్యాక్ నుండి మిమ్మల్ని స్టక్ ఎనర్జీలో ఉంచిన వారే రీయూనియన్ అయితే అవ్వబోతుంది ఈ ఎనర్జీస్. ఇప్పుడు ఈ బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీస్ బట్టి చూస్తే మీ person విషయంలో మీరు చాలా హర్ట్ అయి ఉండొచ్చు. వారు మిమ్మల్ని మోసం చేయొచ్చు, నమ్మక ద్రోహాలు చేయొచ్చు, ఏదైనా రిలేషన్లోకి వెళ్ళొచ్చు, మిమ్మల్ని టార్చర్ చేయొచ్చు, సరే. కానీ ఇప్పుడు మీ person మీ గురించి చాలా విషయాలు అయితే తెలుసుకున్నారండి. చాలా విషయాలు తెలుసుకోవడం ఏంటంటే మీరు ఎంత చెప్పినా వారు అవతల వారి మాటల్లో మీ person ఈ విషయంలో ప్రవర్తించడం, అవతల వారి మాటల్లో వినడం, మీ పర్సన్కి బాధ అనిపించడం, మీ గురించి తెలుసుకున్నాక వారికి మనసు కనిపించింది ఏంటంటే మీతో కాంటాక్ట్లో రావాలి, ప్రపోజల్ అయితే కనిపిస్తుంది. మీతో మాట్లాడతారండి. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి అయితే ఫోన్ కానీ మెసేజ్ కానీ అయితే వస్తుంది. మీ person ప్రయత్నాల మీద అయితే ఉన్నారు. అండ్ ఇక్కడ the emperor energies card ఏంటంటే మీ person వారి ఎమోషన్స్, ఫీలింగ్స్ కంట్రోల్ అయితే చేసుకుంటున్నారు. ఎందుకు కంట్రోల్ చేసుకుంటున్నారు అంటే మీ పర్సన్కి మీ మీద విపరీతమైన కోపం ఉన్నప్పుడు మిమ్మల్ని చూడగానే ఎమోషన్స్ కంట్రోల్ చేసుకుంటారనమాట. అంటే వారి మనసు మీద వారికి అంటే ఇప్పుడు మీరు మిమ్మల్ని చూసారనుకోండి, ఒక ఈగో అన్నది అడ్డొస్తుంది, మాట్లాడకూడదు, వాళ్ళే వచ్చి మాట్లాడాలి. అలానే అంటే మిమ్మల్ని మీకు తెలియకుండా మిమ్మల్ని ఫాలో అవటం, మిమ్మల్ని చూడడం, మిమ్మల్ని చూసి హ్యాపీగా ఫీల్ అవ్వటం, కానీ మీ దగ్గర తక్కువ అవ్వకూడదు, అంటే కంట్రోల్ చేసుకోవడం. మిమ్మల్ని చూస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతారండి. ఈ ఎనర్జీస్ అయితే కనిపిస్తుంది. వారి లైఫ్లో మీరు చాలా గైడెన్స్ ఇచ్చారు. వారికి లైఫ్లో ఒక దారి అన్నది, అంటే మీతో ఉంటే జీవితాంతం ఒక బ్రైట్ ఫ్యూచర్ చూడొచ్చు. కానీ ఇవేమీ మీతో షేర్ చేసుకోకపోవచ్చండి. మనసులో అయితే ఇలా అనుకుంటున్నారు. మీరు ఎక్కడ వారిని కంట్రోల్ చేస్తారేమో అన్న భయం, లేదంటే వీరే ఎక్కువ తక్కువ చేస్తారన్న భయం. ఎంత నెగిటివ్గా ఉన్న వాళ్ళు అంత పాజిటివ్గా అయితే మారుతున్నారు. మీ పర్సన్లో చాలా మార్పు అయితే కనిపిస్తుందండి. ఈ ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి. ఇప్పుడు ఈ థర్డ్ పార్టీ వారి గురించి కూడా ఎనర్జీస్ అయితే చూద్దాం. ఈ 3 ఎనర్జీస్ కార్డ్స్ ఇలా ఉంచేస్తున్నాను చూడండి. ఈ కార్డ్స్లోని మీ person మీ మాటలోని ప్రతి అర్థం వెతుకుతున్నారు. అంటే ప్రేమనైతే చూస్తున్నారు కానీ నెగిటివ్ అయితే చూడట్లేదు. మీరు చెప్పినా చెప్పకపోయినా మీ పర్సన్కి అర్థమైపోతుందండి. మీరు ఎంత మీ person మీద మీకు ఎంత ఇష్టం ఉందో, ఎప్పుడు కూడా మీ పర్సన్తో మీరు మాట్లాడాలని, వారు మీతో మాట్లాడాలని, మిమ్మల్ని అర్థం చేసుకుంటే చాలు ఇలా అనుకుంటున్నారు కదా. మీ person మీ ఎమోషన్స్, ఫీలింగ్స్ అన్నీ అర్థం చేసుకున్నారండి. మీకు ప్రేమని ఇవ్వాలనుకుంటున్నారు, రీనన్ కనిపిస్తుంది, ప్రపోజల్ ఉండబోతుంది, ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చింది. ఇక ఈ 4 ఎనర్జీస్ కార్డ్కి క్లారిఫికేషన్ అయితే తీద్దాం. ఈ కార్డు ఈ విధంగా వచ్చిందండి. ఇవి మళ్ళీ షఫర్స్ చేసి ఈ థర్డ్ పార్టీ వారి గురించి ఏం క్లారిఫికేషన్ ఇస్తారో చూద్దాం. యూనివర్స్ థర్డ్ పార్టీ వారి గురించి జరగబోయే సంఘటనల గురించి మీరు ఇచ్చే సమాధానాలు. క్వీన్ ఆఫ్ సార్ట్స్ అయితే ఎనర్జీ వచ్చిందండి. అంటే ఇప్పుడు ఒక లేడీతోటి ఆర్గ్యుమెంట్ చేయటం మీ పర్సన్కి ఇష్టం లేదండి. మాటకి మాట సమాధానం చెప్పడం, ఒకరితో అనిపించుకోవడం ఏంటి, మాటలైతే కొంచెం కఠినంగా వస్తున్నాయి, కంట్రోల్ చేసేలా కనిపిస్తున్నారు. ఒకరు కంట్రోల్లోకి వెళ్ళేదేంటి, మీ person వీరి మాట వినేదేంటి, వీరితో ఉండేదేంటి, వీరి మాటలు పట్టించుకునేదేంటి అన్నట్టు, వీరి లైఫ్ వీరి ఇష్టం అన్నట్టు మీ person ప్రవర్తన అయితే కనిపిస్తుంది. జరగబోయే సంఘటనలు ఏంటంటే ఈ థర్డ్ పార్టీ వారి మాటలు అస్సలు వినరు, అస్సలు పట్టించుకోరు. ప్రతిసారి ఆర్గ్యుమెంట్ అయితే జరుగుతుందండి. నెక్స్ట్ 10 ఆఫ్ సార్ట్స్ ఎనర్జీస్ చూద్దాం. క్లారిఫికేషన్ 2 ఆఫ్ వ్యాండ్స్ అయితే వచ్చింది. అంటే ఇప్పుడు మీ person ఈ థర్డ్ పార్టీ వారి విషయంలో అంటే ఈ థర్డ్ పార్టీ వారు స్టక్ ఎనర్జీలో ఉంచుతారనమాట. అంటే మీ person ఎటు కాకుండా నిర్ణయం తీసుకోకుండా చేయటం అనమాట. మీ person ఒక చోట నుండి ఒక చోట మారిపోవాలనుకుంటారు, కానీ మారనివ్వకుండా ఏదో ఒక ఇబ్బంది పెడుతూనే ఉంటారండి. అండ్ అలానే ఇప్పుడు మీరు మీ person కలిసి లేరు. మీ person మళ్ళీ మీతో లైఫ్ చూడాలనుకున్నా ఒక బ్లాక్మెయిల్ చేయడం కానీ, ఒక హెల్త్ ఇష్యూ ఉందని అబద్ధం చెప్పడం కానీ, అంటే మీ person మిమ్మల్ని తీసుకురానివ్వకుండా అడ్డు చెప్పడం, ఇలాంటి విషయాలు అయితే జరుగుతున్నాయి. అంటే ఇప్పుడు మీ person ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా వీళ్ళు ఈ థర్డ్ పార్టీ వారు ఏం చేస్తారు అంటే మీ person ఎటు కాకుండా నిర్ణయం తీసుకోనివ్వకుండా చేయాలని అయితే అనుకుంటున్నారని. కానీ మీ పర్సన్కి అర్థమయ్యేది ఏంటంటే వీరు మీ person లైఫ్లో ఫ్యూచర్ చూడాలనుకుంటున్నారండి, కానీ వీరి విషయంలో ఏమీ చేయలేని, అంటే వీరి విషయంలో చిక్కుకున్నారని, వీరి వల్ల చాలా విధాలుగా మోసపోతున్నారని, నమ్మక ద్రోహాలు ఎదురవుతున్నాయి, కానీ వీళ్ళ నుండి ఇక్కడ రిలీజ్ అవ్వాలని అయితే అనుకుంటున్నారు. జరిగే సంఘటన కూడా ఇది. నెక్స్ట్ టూ ఆఫ్ హ్యాండ్స్ గురించి క్లారిఫికేషన్. నెక్స్ట్ టూ ఆఫ్ hands గురించి clarification please. Three of hands అయితే వచ్చింది. ఇప్పుడు వీళ్ళ మధ్యన దూరం అయితే పెరుగుతుందండి. టూ ఆఫ్ హ్యాండ్స్ అంటే ఇప్పుడు వీరి మధ్యన దూరం పెరుగుతుందని అంటున్నాను కదా, జరిగే సంఘటనలు కూడా వీరు ఈ థర్డ్ పార్టీ వారు కొద్ది కొద్దిగా దూరం అవటం కానీ, మీ పర్సనే దూరం చేసుకోవడం కానీ జరుగుతుంది. వీరు లాంగ్ లైఫ్ కలిసి ఉండాలని ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ వారు రివర్స్గా అవుతుందండి. ఒక స్టక్ ఎనర్జీ, వీరితో లైఫ్ చూడాలని అయితే అనుకోవట్లేదు. ఒక ఆలోచన అయితే ఉండిపోయింది. జరిగే విషయంలో కూడా ఈ థర్డ్ పార్టీ వారి నుండి రిలీజ్ అవ్వాలి, కానీ వీరు రిలీజ్ అవ్వలేకుండా చేస్తున్నారు. వీరి నుండి దూరం అవ్వాలని అయితే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. Next seven of pentacles. Seven of pentacles. ఇప్పుడు ఈ థర్డ్ పార్టీ వారి గురించి ఏమంటున్నారు అంటే మీ person ఈ థర్డ్ పార్టీ వారికి ఆర్థిక లావాదేవీలు అయితే ఉన్నాయండి. అంటే వీరికి ఇచ్చిన డబ్బు తిరిగి రావటం కానీ, అండ్ మీ person వీరికి ఇవ్వాల్సిన అమౌంట్ తిరిగి ఇచ్చేయటం కానీ, అండ్ ఒక ఆస్తి విషయంలో కానీ డబ్బు విషయంలో కానీ లావాదేవీలో ఆలోచనలు అయితే ఉన్నాయండి. ఇప్పుడు మీ person వీరికి సమాధానం చెప్పుకునే టైం అయితే కనిపిస్తుంది. ఇప్పుడు వీరి మధ్యనున్న ఆర్థిక లావాదేవీలు ఏదైనా సరే అవి ఫినిష్ చేయాలని అయితే అనుకుంటున్నారు. ఆ ప్రయత్నాల మీద ఉంటున్నారండి. మీ person ఏంటంటే సెటిల్మెంట్ అయితే కోరుకుంటున్నారు. ఫైనల్గా ఈ ఎనర్జీస్కి ఇదిగోండి ఇలా వచ్చాయి. ఈ థర్డ్ పార్టీ వారి విషయంలో చాలా అంటే చాలా సఫర్ అవుతున్నారు. ఈ ఎనర్జీస్ కార్డ్ చెప్తున్నాను. ఈ థర్డ్ పార్టీ వారితోటి అసలు మనశ్శాంతి లేని జీవితం అండి. వీరి మాట అసలు పట్టించుకోవట్లేదు, కానీ వీరి మనశ్శాంతి లేకుండా అయితే చేస్తున్నారు. మీ person క్లారిటీ ఏంటంటే ఏస్ ఆఫ్ సోర్డ్స్, అంటే ఈ థర్డ్ పార్టీ వారి గురించి చాలా విషయాలు తెలుసుకోవటం, వీరితోటి అప్సెట్, ప్రతిదానికి వారి మాటలు హర్ట్ చేయటం, వారితోటి లైఫ్ నచ్చకపోవటం, మీ పర్సన్కి ఫుల్ క్లారిటీ అయితే వచ్చింది.
ఎవరితో మాట్లాడడం ఆ మాటలు బట్టే తెలుస్తుందండి. ఈ థర్డ్ పార్టీ వారిని దూరం చేసుకోవడమా, ఈ థర్డ్ పార్టీ వారు దూరం అవడం అయితే జరుగుతుంది. The emperor energies card ఏంటంటే ట్రాప్ ఫీల్ అవ్వడం అంట. ఈ కాంబినేషన్లో చూసుకుంటే ఈ థర్డ్ పార్టీ వారికి మీ person కి అస్సలు పట్టలేదండి. ఒకరికొకరు హర్ట్ చేసుకోవటం, ఒకరినొకరు కంట్రోల్ చేసుకోవటం, అసలు ఒకరి మాట ఒకరు పడకపోవటం, ఇలా ఎనర్జీస్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మీ person వీరి వల్ల నష్టపోవడమే కానీ ఇబ్బందులు సమస్యలు అయితే కనిపిస్తున్నాయి కానీ ఒక మంచి విషయం జరుగుతుందంటే ఏం కనిపించట్లేదండి. ఇప్పుడు మీ విషయంలో ఇంత పాజిటివ్గా అయితే ఉన్నారు, ఈ థర్డ్ పార్టీ వారి విషయంలో ఇలాంటి సమస్యలు అయితే ఎదుర్కొంటున్నారండి. ఈ థర్డ్ పార్టీ వారు చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, మీ person argument అయితే చేస్తున్నారు. అండ్ ఆర్థిక లావాదేవీలు సమస్య అయితే కనిపిస్తుందండి. కొంచెం ఇష్యూలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రీడింగ్ ఎవరికైతే రిజనేట్ అవుతుందో వారు మాత్రమే తీసుకోండి ఈ థర్డ్ పార్టీ వారి గురించి. అండ్ మిగతా వాళ్ళు మీ person మీ గురించి ఈ విధంగా అనుకుంటే మీకు రిజనేట్ అయితే మీరు మాత్రం కూడా ఈ విధంగా రీడింగ్ అయితే తీసుకోవచ్చు. ఇవండి ఈరోజు రీడింగ్. ఇక్కడ ఎనర్జీస్ బట్టి నేను రీడింగ్ ఇవ్వటం అయితే జరిగింది. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అంటే దీని గురించి రేపు మీకు చెప్పాలనుకుంటున్నాండి. దీనికి సంబంధించి అంటే రేపు ఉండొచ్చు, లేదంటే ఎల్లుండి ఉండొచ్చండి. చేయకపోతే ఒక రీజన్ ఉంటుంది, అర్థం చేసుకోండి. దీనికి సంబంధించి మీకు ఒక డిఫరెంట్ కంటెంట్ చేయాలని అనుకుంటున్నాను. ఈరోజు ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుందండి. Thank you so much. Channel follow అవుతున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you, thank you so much. మీ అందరి సపోర్ట్ వల్లే ఈరోజు మంచి మంచి కంటెంట్ చేయడానికి నాకు చాలా ఇంట్రెస్ట్ అయితే చూపిస్తున్నానండి. చేస్తాను, కొంచెం చాలా డిఫరెంట్ కంటెంట్స్ అయితే చేస్తాను. డిఫరెంట్ కంటెంట్ చేయడానికే చూస్తాను అనమాట. వన్స్ అగైన్ ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much. Thank you to all.